ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, తెలుగుదేశం పార్టీ సేవ చేస్తాను, పార్టీకి ఎప్పుడు కోసం కృషి చేస్తానని అందరికీ సభ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనము జనరల్గా ఒక అపోహ ఉంది ప్రజల్లో, మంచివారికి రాజకీయాల్లో స్థానం ఉండదు, రాజకీయాల్లో ఎదగలేరని. కానీ అది తప్పని నిరూపించి ఈరోజు పెద్ద ఆయన ఒక మంచి సామాజిక సేవ తత్పరుడు, మంచి అందరి అభిమానం పొందిన మన చల్లా రాజగోపాల్ యాదవ్ గారిని పట్టణ అధ్యక్షులుగా నియమించి మిత్రులు ఖలీల్ బాషా, తర్వాత ఇతర సభ్యులందరూ మెంబర్లుగా ఉండడం ఒక సామాజిక, మీరు గమనించినారంటే ఈ యొక్క కమిటీ సామాజిక సమతుల్యంతో ఉంది. కాబట్టి ఒక సామాజిక న్యాయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. అందరూ మన యొక్క తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు చల్లా రాజగోపాల్ యాదవ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్ష పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ 1982లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆవిర్భావం చేసినప్పటి నుంచి బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల రాజకీయ ప్రవేశము, మహిళలకు తండ్రి ఆస్తిలో హక్కు కలిగేయడము, బీసీలకు పెద్దపీట వేయటము, అందరికీ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీ పెట్టిన 6 నెలలకే అధికారంలోకి వచ్చి, ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర నలుమూలల అందరికీ అన్ని కులాలకు
పుల్లయ్య గారిని రావాల్సింది.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన అతి తొందరలో, అంటే అతి స్వల్పకాలంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇంత తొందరగా అంటే 81లో పార్టీ పెడితే 83లో అధికారంలోకి, 9 నెలలు 11 నెలల నుంచి అధికారంలో, షార్ట్ టైంలోనే అధికారంలోకి వచ్చింది. అంత తక్కువ అధికారం రావడమే కాదు, తెలుగుదేశం పార్టీకి ఉన్నంత నిర్మాణం దేశంలో ఏ పార్టీకి లేదు. అంటే కార్యకర్తల బలము, కోటి మంది సభ్యత్వం పక్కన పెడితే బూతు, యూనిటు, క్లస్టరు, మండలము, వార్డు, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి ఇవన్నీ కాకుండా ఇంతకంటే ఇంకా చిన్న దిగువకు పోయి కేఎస్ఎస్లు అని, అంటే ప్రతి 50 ఇళ్లకు 60 ఇళ్లకు కూడా ఒక కార్యకర్త ఉండాలి మనకు. సో అంత పటిష్టమైన నిర్మాణం ఉంది.
ఈ నిర్మాణానికి కార్యదర్శి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి సుపుత్రుడు శ్రీ నారా లోకేష్ గారు. వాళ్ళు చాలా దూరదృష్టితో పార్టీకి ఎట్లాంటి సమస్యలు వచ్చినా కూడా పార్టీ చాలా బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రకంగా నిర్మాణం చేయడం జరిగింది. గతంలో మనం చూసినాం, ఇంత పకడ్బందీగా ఉంది కాబట్టి పార్టీ ఇంత గతంలో ఇంత అరాచక పాలన ఉన్నా కూడా మళ్ళీ అధికారంలోకి రాగలిగింది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి అరాచక పాలన, గత అరాచక పాలన 5 ఏళ్ల కాలం చూసిన అరాచక పాలన మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవశాలి, చాలా దూరదృష్టితో ఒకవైపు సంక్షేమాన్ని అమలు చేస్తానే మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలను కూడా, సంక్షేమానికి ఇచ్చిన కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలను అమలు చేస్తూ ఉన్నారు. మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు నీటి వనరులు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ, ఇట్లా అన్ని బస్ స్టాండ్లు, ఎక్కడికి ఏ అవసరాలు ఉంటే అక్కడికి ఆ ప్రాంతాల అవసరాలను బట్టి నియోజకవర్గ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ సమతుల్యంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ఆయన ముందుకు దిగిపోతూ ఉన్నాడు. కాబట్టి మళ్ళీ ఈ అరాచక పాలన చూడకూడదు అనుకుంటే మనకు వచ్చిన అవకాశాన్ని మన కార్యకర్తలుగా మనకి ఈరోజు వివిధ స్థాయిల్లో పదవులు వచ్చినాయి. యూనిట్, క్లస్టరు పదవులు వచ్చిన వాళ్ళు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పట్టణాధ్యక్షుడు అయినటువంటి శ్రీ చల్ల రాజగోపాల్ గారు ఈరోజు పట్టణాధ్యక్షులుగా ఈవి సుధాకర్ గారిని దగ్గర నుండి ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు అన్ని రకాలుగా కష్టపడి పార్టీ రాబోయే ఇంక ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అది ఎంత చిన్నది కానీ పెద్దది కానీ తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే లక్ష్యంగా మీరందరూ మనం కష్టపడి పనిచేస్తే మళ్ళీ మనకు భవిష్యత్తు బాగుంటుంది. మన భవిష్యత్తు తరాల్లో కూడా మనం మంచి రాష్ట్రాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము, మంచి సమాజాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసి కష్టపడి పార్టీ నిర్మాణానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
మీ అందరి సహాయ సహకారాలతో 2024 సంవత్సరం జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అత్యధికమైన మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. మీరందరూ కూడా 175 సీట్లకు గాను 164 సీట్లు ఎక్కడ చరిత్రలో గతంలో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడు జరిగినంత పరిస్థితుల్లో మనందరం తెలుగుదేశం పార్టీ మీరందరూ గెలిపించినారు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్తుంటాడు, నిరంతరం అభివృద్ధి, సంక్షేమము, పేదవారి యొక్క ఆర్థిక పరిస్థితి మన ధ్యేయం అనేది మాట్లాడుతుంటాడు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొని పోయడమే కాకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిని ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలని ఒక నిరంతరమైన ప్రణాళికతో రోజు 18 గంటలు పనిచేస్తుంటారు మన ముఖ్యమంత్రి గారు.
దాంట్లో మనం గతంలో చూసినాం, గత ప్రభుత్వంలో చాలామంది ఆస్తులు కోల్పోయినారు, చాలామంది పోలీస్ స్టేషన్లలో దెబ్బలు తిన్నారు. మనకు కేసులు వచ్చి కొడితే కూడా పోలీసులు కేసులు పెట్టినంత దుర్భరమైన పరిస్థితి ఉండింది. రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి అంటూ లేదు. ప్రొద్దుటూరులో 2009లో జరిగిన అభివృద్ధి తప్పక 10 సంవత్సరాలు ఎక్కడ ఒక్క అభివృద్ధి అంటూ జరగలేదు. ఇప్పుడు మనం కొత్తగా మరి రోడ్లన్నీ విస్తరణ చేస్తున్నాం, పల్లెల రోడ్లన్నీ వేస్తున్నాం, పల్లెల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. మరి మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ నిధులు వచ్చి చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వాలు ఏం చేసినాయనేది మనం అందరూ ఆలోచించండి. మన గత ప్రభుత్వాలలో నాయకులందరూ వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. మన ప్రొద్దుటూరులో కూడా బాగా సంపాదించుకున్నాడు, మీకు అందరికీ తెలుసు. మరి ఆయన ఒక్క రోడ్డు రామేశ్వరం నుంచి వాటర్ హౌస్కు పోయే రోడ్డు సొంత ఊళ్ళో రోడ్డు వేయలే ఆయన. కాబట్టి గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వము ప్రజలకు మేలు చేస్తుంది, ఏ ప్రభుత్వం అయితే మనము అభివృద్ధి చెందుతామో, మన పిల్లలు అభివృద్ధి చెందుతాము, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఒక ఆలోచనతో మనం నిర్ణయాలు తీసుకుని రాబోయే రోజులు కూడా మన ఓట్లు వేసే పరిస్థితి ఉండాలని కోరుకుంటూ, మరి ఈరోజు ప్రొద్దుటూరులో బీసీ జనాభా ఎక్కువ. ఫస్ట్ నెంబర్ 1 వీవర్స్, రెండోది మిగతా రకరకాలైన వాళ్ళు ఉన్నారు. దాంట్లో యాదవులు కూడా ఒక భాగం. మరి చాలా కాలం నుంచి ఇక్కడ ప్రొద్దుటూరులో రకరకాల ఉండబడినప్పటికీ కూడా యాదవులకు ఎప్పటికి కూడా అవకాశం ఇవ్వలే ప్రొద్దుటూరులో ఈ టౌన్ అధ్యక్షుడిగా. మరి యాదవులకు అవకాశం ఇస్తే బాగుంటుంది, వాళ్ళ శాతం కూడా దాదాపు 5-6% ఉండాలనే ఒక ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు కూడా బీసీలకే ప్రాధాన్యత ఇవ్వమని మాకు చెప్తారనడం జరిగింది. దాంట్లో భాగంగానే మన రాజగోపాల్ గారు మీకు అందరికీ తెలుసు, లేదా మీకు అందరికీ తెలుసు, నిరంతరము సేవా తత్పరత ఉండేవాడు, ఏదైనా కూడా 10 మందికి సహాయం చేయాలని ఒక మంచి మనసు కలిగిన వ్యక్తి. మరి రాజగోపాల్ గారు మీ అందరి అభిప్రాయం మేరకు ఆయన నిర్ణయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సంతోషంగా రాజగోపాల్ను చేసేదానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. కాబట్టి మన అందరి సహాయం సహకారంతో ఎక్కడ కూడా కాబట్టి మనందరూ కూడా భవిష్యత్తులో కూడా ఈ పార్టీ కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం నిరంతరము మనం తప్పకుండా అభివృద్ధి చేస్తాం. ప్రొద్దుటూరు పట్టణం అంతా కూడా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినాడు మన పాలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు. ఆయన చాలా కాలము జిల్లా పరిషత్ మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. ఆయన మాట్లాడవలసింది కోరుతున్నాం. ఆయన మాట్లాడిన తర్వాత ప్రమాణ స్వీకారం.
రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మన పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు అని చెప్పాలి. మా నాన్న కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రజాసేవ చేస్తానే ఉన్నారు. వారు ఇప్పుడు కూడా ఒకటే మాట అంటున్నారు, నేను ప్రజాసేవ చేస్తూనే ఈ తుది శ్వాస వరకు ఉంటానని చెప్తానే ఉంటాడు. నీతి నిజాయితీగా ఎక్కడైనా అవినీతి ఉందంటే మాత్రం ఓర్చుకుండే వ్యక్తి కాదు. బహుశా రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా కనిపించే వ్యక్తులు, ఆ వ్యక్తిత్వంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే మన పెద్ద ఆయనే. నేను చాలామంది అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటా. నిన్న చూశారు, ఒక పోలీసు వాళ్ళు ఏదో ఒక అంశంలో ఒక అతన్ని కొట్టి దెబ్బలు తగిలితే అవినీతి మీద రాజీ లేని పోరాటం చేస్తాననే చెప్తూ ఉంటాడు. మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉన్నారు. అది మన కడప జిల్లాలో ఉన్నారంటే మనకు అందరికీ కూడా గర్వకారణం, ప్రొద్దుటూరుకు నిజంగా గర్వకారణం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు చల్లా రాజగోపాల్ గారు, అదేవిధంగా కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి పెద్ద ఆయన సూచనలతో ఆయన ఆశీర్వాదంతో సిఫారసు చేస్తే కేంద్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి అధినాయకత్వం కూడా ఆమోదించి మరి ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా చల్లా రాజగోపాల్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు ఖలీల్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ మన నాగరాజు గారు నల్లబోతుల ఆల్రెడీ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నాడు, ఆర్గనైజ్ సెక్రటరీ ఆంజనేయులు గారు, అదేవిధంగా అంజనమ్మ గారు, organise secretary Basha Sheikh, secretary Paramesh, Rajasimha Reddy గారు, విజయసింహుడు గారు, ఆనంద్ కాకుమని గారు, వీళ్ళకందరికీ కూడా ఈ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు రాజగోపాల్ గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చిన్న సూచన, యూనిట్లు, క్లస్టరు, బూత్ స్థాయి నియామకాలు జరిగినాయి, కేఎస్ఎస్ ఉన్నారు, పార్టీ అనుబంధ కమిటీలు పూర్తిగా మరి పెద్ద ఆయన సూచనలతో అనుబంధ కమిటీలన్నీ వేసుకొని పార్టీని యాక్టివేట్ చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లోకి మన ప్రభుత్వ విధానాలన్నీ బలంగా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి శుభాకాంక్షలు, కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం. దయచేసి కుడి చెయ్యి ముందుకు చాపి తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో,
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో, ప్రజాసేవే భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను,
ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పరిపత్తిని పరిరక్షించేందుకు
పరిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై
నాపై ఉంచిన విశ్వాసాన్ని
నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు
చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు
కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని, విలువలను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ప్రొద్దుటూరంతా అయ్యనా?
ఇంతవరకు ప్రొద్దుటూరులో బీసీలుగా గతంలో పెద్దాయన ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలో పట్టుపోగుల పుల్లయ్య అని ఒకరు చేశారు. ఆ రోజు కూడా బీసీలకు పట్టం కట్టింది మన పెద్దాయన నంద్యాల వరదరాజులరెడ్డి గారే. ఈ రోజు కూడా తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. దానికి అనుగుణంగా పెద్ద ఆయన ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి ఒక బీసీ వ్యక్తి ఉంటేనే బాగుంటుంది. ఆ బీసీ వ్యక్తులకే మనం ఇవ్వాలా, ఎందుకంటే బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, బీసీలతోనే తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. తెలుగుదేశంకి ఎక్కువ ఓట్లు వేసేది కూడా బీసీలే. ఈ పొద్దు బీసీ కాలనీలు వచ్చినాయంటే ఎన్టీ రామారావు గారి పుణ్యం. ఈ పొద్దు ప్రతి ఒక్కరికి 4-5 సెంట్ల స్థలం పోయి ఈ పొద్దు 3 సెంట్లలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారంటే బీసీలకు వాళ్ళకు ఉన్నంత ప్రేమ అభిమానం మిగతా ఏ పార్టీలకు ఉండదు. గతంలో పార్టీలు ఇచ్చినారు, ఇచ్చిన స్థలాలు అలాగే నిలబడిపోయినాయి. ఈ రోజు అవి పూర్తి అవుతా పోతాయి కూడా. ఇంకా రెండోది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక సూపర్ 6 పథకం అనేది ఒకటి పెట్టి సూపర్ హిట్ అయింది. ప్రొద్దుటూరులో ఈరోజు నంద్యాల వరదరాజు రెడ్డి గారి సూపర్ 6 ఎమ్మెల్యే, ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బీసీలకు అందరికీ వలస వలసగా వస్తున్నాయి. వద్ది బాలుడు గారు అయితేనేమి, ఈ పొద్దు శ్రీనివాసులు ఆచార కమిటీకి, నల్లబొతుల నాగరాజు ముక్త్యారన్న బీసీఈ, అది కూడా ముక్త్యారన్న చేసేది కూడా బీసీఈనే. వీళ్ళంతా కూడా ఈరోజు బీసీలే. పెద్ద ఆయన పైన ఒప్పించి బీసీలకు ఉండే పట్టం కడితేనే ప్రొద్దుటూరులో ఇంకా బాగుంటుంది, బీసీలు డెవలప్ అవుతారు. బీసీలకు మనం ఏం చేసినా కూడా ఈ ఆయన ఆధ్వర్యంలోనే జరగాల. గతంలో కూడా ప్రతి వ్యక్తి ప్రతి సెకండరీ లీడర్ ఎదిగినారంటే పెద్ద ఆయన ఆధ్వర్యంలోనే ఎదుగుతా వచ్చినారు. ఈ రోజు ఆయనే వచ్చినాడు. ఆయన ఉన్నంతకాలం ప్రొద్దుటూరికి చిరంజీవిగా ఉంటాడు. చిరంజీవిగా మళ్ళా రాబోయే 29 కాలంలో కూడా ఆయనే వస్తాడనే ఒక నమ్మకము. పైన రాష్ట్రంలో కూడా తెలుగుదేశం అన్న ఇందాక వాసన్న చెప్పినాడు, ఏ పార్టీ కూడా 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటేనే మనుగడ ఉంటుంది. అలా ఉండబట్టే 95లో చంద్రబాబు నాయుడు గెలిచి మళ్ళా 99లో చంద్రబాబు నాయుడు వచ్చినాకనే సైబర్ సిటీలో హైదరాబాద్ అంతా డెవలప్ చేసింది. ఈరోజు హైదరాబాద్ను అడుగుతాండారు తెలంగాణ వాళ్ళంటే ఈయన చేసిన చదువుతోనే. అదే మాదిరిగా ఇంకొక 15 ఏళ్ల కాలం తెలుగుదేశం పార్టీ ఉంటే ఉరకలేస్తా అమరావతి నడుస్తుంది. నిన్న చూసినాం పేపర్లో అమరావతి ఎంత డెవలప్ అవుతుంది అని. ఆ మాదిరిగా రాజధాని డెవలప్ కావాలన్నా, విశాఖ సిటీ డెవలప్ కావాలన్నా, రాష్ట్రంలో రోడ్లు రావాలన్నా తెలుగుదేశం పార్టీనే ఉండాలా, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉండాలా. ప్రొద్దుటూరులో బీసీలు ఎదగాల. ఇంకొకటి నిన్న జరిగింది ఒకటి, తనికంటి శ్రీనివాసును పోలీసులు సగరపట్టున పట్టుకొని పోయి వాళ్ళు చేసిన దానికి పెద్ద ఆయన దగ్గరుండి ఒద్ది బాలుడన్నను ఏబిఎన్ నరేంద్ర వాళ్ళని వీళ్ళని పెట్టి దాని ఏదో నిమిష నిమిషానికి తనకు ఆరోగ్యం బాగలేదు ఆ రోజు అయినా కూడా ఆడ ఉండి వాళ్ళని విడిపించుకొని తీసుకొని వచ్చినాడు. ఇంతకన్నా ఇంకా బీసీలకు అవసరం వచ్చే పలికే వ్యక్తి ఎవరు ఉన్నారంటే నంద్యాల వరదరాజులరెడ్డి గారి కుటుంబమే ఉంటుంది. రేపు పెద్ద ఆయన తర్వాత కొండారెడ్డి అన్న వీళ్ళని మనం డెవలప్ చేసుకుంటా పోతే రేపు మళ్ళా రేపు ఎలక్షన్లలో వచ్చినా గెలిపించుకుంటా పోతే మనం వాళ్ళను మళ్ళా మనకు అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, బీసీలు డెవలప్ అవుతారు, ప్రొద్దుటూరు బాగుపడుతుంది. ఇవన్నీ జరగాలంటే మరొకసారి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ప్రొద్దుటూరులో రావాలా. మీ బీసీలను కోరుకుంటా దయ ఉంచి వేసే ప్రతి ఓటు బీసీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకే వేయాలా. ఈ అవకాశం కల్పించిన పెద్ద ఆయనకు, వాసన్నకు, ముఖ్య పార్టీలో ఉండే సీనియర్ నాయకులందరికీ కూడా నా కృతజ్ఞత. అయ్యా, నా మనసులో మాట అదే, ఎప్పటికీ కూడా మీరే ఉండాలా, మీరు అమరజీవే. నా ఒక్క నిమిషం.
సరిపోయింది. అయిపోయింది.